అబ్బాయి వీడియోనే కదరా లైట్ తీసుకో నీకు ఇట్లా అయి ఉంటే ఇట్లా అనేటోని వారా నాకు అయి ఉంటే లేదురా అనేటోని కాదు రేయ్ ఏంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు సరే ఆ ప్రొడ్యూసర్ నంబర్ ఉందా లేదు డైరెక్టర్ నంబర్ లేదురా ఆ అమ్మాయి నంబర్ రేయ్ లేదురా ఏంద్రా ఏదడినా లేదు లేదంటున్నావు నేనేమన్నా అప్పుడు అడుగుతున్నా సీదా ఆలోచన సమాధానం చెప్పు ఫోన్ పోయిందని నీకు తెలుసు కదరా ఇవన్ కాంటెక్స్ట్ లో ఎవరు అన్న దగ్గర వేరే ఫుటేజ్ ఏదైనా ఉన్నా అది ఏదో సినిమా మేకింగ్ వీడియో అని చెప్పి నమ్మించేచ్చు నీకు సావేరా కన్ఫర్మ్ నీకు సావే ఏ ఏడుస్తున్నావా ఇప్పుడు ఏం చేద్దాం తాంప్ షేమ్ షేమ్ పాపీ షేమ్.com అప్లోడ్ అండ్ మేక్ మనీ కానీ డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వలేదురా రేయ్ ఇగో చూడు అప్లోడెడ్ ట్వంటీ అవర్స్ అగో అప్లోడర్ కున్ఫు పాండా జీరో జీరో సెవెన్ వన్ పాండా జీరో జీరో సెవెన్ వన్ అబ్బా వన్ మోటివ్ అయ్యింది వాటికెందుకు రా వీడియో ఏం చేద్దాంరా ఇప్పుడు ఇంకేం చేస్తావురా ఆల్రెడీ చేసినావు కదా నువ్వే చెప్పు నా ప్రాబ్లెమ్ ఈ ప్రాబ్లెమ్ ఈ ప్రాబ్లమ్ నా ప్రాబ్లం రా ఫ్రెండ్స్రా బ్రదర్ బ్రదర్ ఫ్రమ్ అనదర్ అనదర్ మదర్ కన్ఫ్యూజ్ కాకు నాకు రే ఇది వీడియో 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 గ్రాఫిక్స్ అని చెప్తే రియల్ తెలియదు అయినా నీ ఎవడైనా ఎందుకు మాఫ్ చేస్తాడరా నువ్వు ఎవరివి ఎవడివిరా నువ్వు పెద్ద సెలబ్రిటీవా పాల్వా సెలబ్రిటీవాల్వాతనవుతు కుంటానే పోతాడు అరే ఇద్దరి ముందే చూసినప్పుడు టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ ఎయిట్ వ్యూస్ ఉంటాయి కదరా నువ్వు ఫస్ట్ అది క్లిక్ చేసుడు ఆపు నీ వల్లే టూ థౌసండ్ వ్యూస్ వచ్చినాయి అలా నవ్వుతుంది రాత నీ వీడియో కాదులే నువ్వు టెన్షన్ పడకు స్టెఫిక్ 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 అంటే బట్టలు ఆరేసినట్టు దానికి ప్రపోజ్ చేసినప్పుడు ఏమైనా దాస్తున్నావా టూ మినిట్స్ ఇస్తున్నా ఉంటే చెప్పేసే అని చెప్పింది నేను లోపల వచ్చి టైం టిక్ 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 అని తప్ప అని చెప్పేసిన ఏం లేదు స్టెఫీ అని చెప్పిన ఇప్పుడు పోయి లాంబా థియేటర్లో వచ్చిన సినిమాలో ఒక చిన్న రోల్ చేసినా అది కూడా టైర్ అయిపోయి నిద్రపోయినా అంటే చెప్పు మీద ఉంచి మూతి మీద కొట్టి నటి రోట్ల మడ్డర్ చేస్తారు అది చెప్పు చెప్పు అంతా చెప్పిన తర్వాత చెప్పు మీద కొడతా ఉంటుంది బాగా సెన్సిటివ్ రాదు లోపల నుంచి భయం భయం అవుతుందిరా పెళ్లి తర్వాత పెంటేటట్టు పెళ్ళే పదరా పోదాం ఏం చేద్దాం రా ఏం లేదు చేయడానికి వీ నీడ్ హ్యాకర్ లెట్స్ కాల్ పాప

నువ్వు ఈ డైరెక్టర్ కథలు ఈ సినిమా ఇదంతా నిజమేనా లేకపోతే నిజంగానే ఒక అమ్మాయి తోటి హనుమన్ కి పోయి తొందరగా రా ఇంటికి స్టెఫీ వచ్చింది వాళ్ళ నాన్న మావయ్య కూడా వచ్చారు ఎందుకమ్మా ఏమోరా నాకేం తెలుసు నువ్వే డైరెక్ట్ గా వచ్చి తెలుసుకో చేసి వాళ్ళ ఇంట్లో వచ్చినారంటారా ఇంటికి వీడియో గురించి తెలిసిపోయిందంటవా నాశనం సర్వనాశనం ఏ లైట్ తీసుకోరా ఫోన్ వీడియోనే కదా ఫోన్ పోన్ కదా ఫోన్ వీడియో ప్లీజ్ ను నువ్వు వెళ్ళు నేను ఇంటికి వెళ్తా బట్టలు తుక్కోవాలి రే రారా ప్లీజ్ భయం అవుతుంది భయం భయం ఎందుకు ఏదరా నీకు ఇప్పుడు నేను లోపలికి వస్తే నీతో పాటు నన్ను కూడా బట్టలు ఉత్తుకున్నట్టు ఉత్కారిస్తుంది మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అట్లా చేయర్రే సార్ వెరీ గుడ్ ఫ్యామిలీ స్టెఫీ ఉందిరా లోపల కంటి చూపుతో పంపేస్తుంది స్టెఫీ స్టెఫీ అలా అనదురా నన్ను చూసినప్పుడు కళ్ళు ప్రేక్షణతో నిండిపోతుంది తెలిసిపోయింది అట్లా యాక్చువల్లీ నాకు ఇంట్లో కొంచెం పని ఉంది నేను వన్ వీక్ తర్వాత వస్తుంది బాబు సరేమ్ నేనే మాట్లాడినా రిసెప్షన్ లో నాన్ వెజ్ కూడా పెడతామని చెప్పి ఇప్పుడు మాత్రం వెజిటేరియనే పెడతా ఉంటున్నారు మటన్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే ఎలాగా నా కొడుకు జాన్సన్ మటన్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే ఎలా మా పెళ్ళ వెజ్ ఉంటుందండి ఆయన నా బామ్మది మేం ప్యూర్ వెజ్ మా పెళ్ళ నాన్ వెజ్ ఉండదు వెజ్ సెపరేట్ గా నాన్ వెజ్ సెపరేట్ గా పెట్టుకుందాం మరి నువ్వు ఎక్కడ తింటావు కన్ఫ్యూజనా చిన్నప్పటి నుంచి అంతేనండి వీడు టీచర్ కొడుకు బాగా చదువుతాడు అనుకుంటే అక్కడ షాకు డాక్టర్ చదువుతానన్నాడు కానీ ఇప్పుడు ఏమో టీవీలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ కనపడుతున్నాడు డాక్టర్ అవకపోతే ఏంటండి డాక్టర్స్ నే కదా ప్రేమించింది ఫస్ట్ నేను అనాలరా వీడు స్కూల్ టైం నుంచి బాగుపడకపోవడానికి కారణం నువ్వు నువ్వు అన్నిట్లో ఫెయిల్ వాడు ఫెయిల్ నువ్వు లవ్ చేశావు వాడు లవ్ చేశాడు పైగా ఇద్దరు ఒకేలాగా క్రిస్టియన్ అమ్మాయిల్ని రే దయచేసి పెళ్లి చేసుకుని ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడికైనా బాగుండరా మళ్ళీ మాత్రం షాక్ ఇవ్వకండి ఈసారి హార్ట్ అటాక్ వస్తే చచ్చా అట్లంతే డాడీ అట్లంత ఏం కాదు డాడీ సరే అయితే ఇది నేను రెండు ఫ్యామిలీలు ఉన్నప్పుడు అడిగేస్తా రేపు నీకు పుట్టబోయే పిల్లల పేరు ఎవరు పేరు పెడతావు మన పేరా లేక వాళ్ళ పేరా రేపే పిల్లలు ఎట్లా పుడతారు అంకుల్ రేపడే రేపు కాదురా స్టెఫీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు సారీ ఏమన్నా దాస్తున్నావు నా దగ్గర చచ్చా అది మొన్న ఏదో స్ట్రెస్ లో టెన్షన్ లో ఒక సిగరెట్ అంతే సారీ ఏమైనా దాస్తున్నావా రీసెంట్ గా తాగావా చెప్ స్టెఫిక్ లిక్ డ్రింకింగ్ ఇస్ ఇంజరీస్ టు హెల్త్ అని అంత పెద్ద పెద్దగా ప్రతి చోట రాసిన తర్వాత కూడా ఎవడైనా తాగుతాడా స్టెఫీ అది నువ్వు డాక్టర్ అది కూడా ఆరోగ్యానికి హానికారం మధ్య పనులు అది నేను అనుకుంటున్నా వద్దు వద్దు ఏం చెప్పు నా వద్దు సరేష్ఫ్ అది ఏదో మిస్టేక్ అయిపోయింది ఎందుకంటే నా ఫ్రెండ్ యాక్సిడెంట్ కదా అదేదో స్ట్రెస్ కొంచెం

టైం తీసుకో ఏమున్నా కానీ నిజం చెప్పేసి గాడ్ ప్రామిస్ ఏం లేదు లోపల స్పీఫింగ్ ఏం మాట్లాడద్దు అనడంతో నేనేం మాట్లాడలేదు నా ప్రాబ్లమ్ నువ్వు సీరియట్ తాగుతావా మందు తాగుతావా అని కాదమ్మా తో అబద్ధం చెప్పడం నువ్వు ఇప్పుడే ఈ అబద్ధాలు చెప్తుంటే రేపు నువ్వు నిజం చెప్తే నమ్మేది వరు కేర్ ఐల్ టే కేర్ అంకుల్ ఐ ఆల్సో టేక్ కేర్ అంకిల్ అండ్ అంకెల్ యువర్ మటన్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ ఆల్స్ ఐ కేర్ కేర్ అవమ్మా ఏడుస్తున్నావురా